నేటి ఆధునిక సాంకేతిక యుగంలో వినియోగదారులకు తమ హక్కుల గురించి అవగాహన ఎంతో ముఖ్యమని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు అన్నారు జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కణా ప్రాంగణంలో జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో వినియోగదారుల అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం జాతీయ వినియోగదారుల దినోత్సవానికి డిజిటల్ న్యాయపాలన ద్వారా సమర్థ సత్వర పరిష్కారం అనే ఇతివృత్తాన్ని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు రోజురోజుకీ పెరుగుతున్న డిజిటల్ కొనుగోళ్లలో వినియోగదారులు మోసపోకుండా ఉండడమే కాకుండా తమ హక్కుల గురించి కృత్తెరగాలన్నారు డిజిటల్ విధానంలో ఈ జాగృతి పోర్టల్లో వినియోగదారులు తమకు జరిగిన సేవాలోపాన్ని నమోదు చేసి న్యాయ సహాయం సులభంగా పొందవచ్చన్నారు ఈ సందర్భంగా వినియోగదారుల హక్కుల గురించి నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు జేసీ అధికారులు జ్ఞాపికలు నగదు బహుమతులు అందజేశారు అనంతరం వినియోగదారుల చట్టంపై అవగాహన కల్పించే పోస్టర్లను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో అధికారులు జిల్లా వినియోగదారుల ఫోరం సభ్యులు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు దాదాపుగా నాకన్నా ముందుగా మారేటటువంటి పెద్దలు కూడా మీకు చెప్పడం జరిగి ఉంటుంది కోసం ఈ యొక్క కంజుమ స్థితి గురించి ముఖ్యంగా మనకి నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇది ఇరవై ఆరుల రక్షణ చట్టం అనేది రావడం జరిగింది దాంతో మన లోపాలను సవరించుకుంటూ మళ్ళీ టూ థౌజండ్ నైన్టీలో ఈ యొక్క చట్టాన్ని అమలుకి రావడం జరిగింది ముఖ్యంగా ఈ సంవత్సరం అయితే దీనికి అదేవిధంగా సత్వర పరిష్కారం అనేది నామకాలను చేస్తూ ఈ యొక్క సంవత్సరాన్ని మనం నేషనల్ కన్వర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ డేన వినేదారుల యొక్క హక్కులకు సంబంధించి వారికి సంబంధించిన ఇష్యూస్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం దేశవ్యాప్తంగా కూడా ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది ముఖ్యంగా ఏదైతే మనకి ఈ యొక్క వినేదారులకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద వస్తూ ఉంటే దానికి సులభతరంగా సులభకరంగా కన్నా భిన్నంగా మనకి డిస్ట్రిప్ ద్వారా కూడా కంప్లైంట్స్ చేస్తున్న దానికి అవకాశం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా వర్చువల్ గానే యొక్క మీటింగ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అవగాహన కల్పించి మీరు ఆ సమస్యలను పరిశ్రమించుకోవడానికి ఈ యొక్క వైహిక ఉన్న మనకి ఈ యొక్క గంగుల ఫోరమ్స్ ద్వారా కూడా మనం తెలియజేసిన అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క అవకాశం సజెవ్ చేసుకొని మీరు అందరూ కూడా ఉపయోగించుకోను అదేవిధంగా ఇంకా మీరు తెలిసి తెలియని వాళ్ళకి కూడా మీరు ఎవరికి సరిపిస్తే ఇంకా ఎక్కువ మంది దీని వల్ల ఆశించడానికి టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి వన్ నైన్ వన్ ఫైవ్ లేదా వన్ డబుల్ ఫోర్ జీరో ఫోర్ ఇది కూడా మనకి సహాయ కేంద్రంగా ఉంటూ అంటే సాయంత్రం మనకి ఫైవ్ థర్టీ నుంచి సాయంత్రం నైన్ థర్టీ వరకు ఒక నంబర్ కూడా వచ్చారు దీన్ని సంపాదించవచ్చు ఇది నంబర్ వచ్చేసి టోల్ ఫ్రీ నెంబర్ ఎయిట్ వన్ త్రీ త్రిబుల్ జీరో ఎయిట్ జీరో నైన్ అనే నెంబర్ కూడా ఒక ఎస్ఎంఎస్ ద్వారా కూడా మీరు కంప్లైంట్స్ ఇవ్వదు

చేస్తున్నాం అది వాళ్ళకి సమస్య సర్వ్ కావాలి అక్కడ మీరు కేసు చేసిన విషయం వాళ్ళకి తెలియాలి అక్కడ తెలిసి వాళ్ళు మీకు సమాధానం ఇచ్చి ఆ సమాధానం తర్వాత వాళ్ళు ఏం చెప్పుకుంటారు అన్నది మనం చూసిన తర్వాత మాత్రమే ఏ కోర్టు జడ్జ్మెంట్ ఇవ్వగలుగుతుంది సో అది తొందరగా అయిపోయే ప్రాసెస్ కాదు కొంచెం టైం పడుతుంది అక్కడ మీకు కరెక్ట్గా లోపం జరిగింది అని ఉంటే మాత్రం మీకు లేట్ అయినా అది న్యాయం జరుగుతుంది పాలసీలు తీసుకుంటారు ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకుంటారు పాలసీలకు ఏజెంట్ ఏదో చదివేస్తారో మీరు సంతకాలు పెట్టేస్తారు అలా కాదు మీరు ఏజెంట్ ఏం చెప్తున్నాడో చదివి ఒక అవగాహన మీకు వచ్చిన తర్వాతనే ఇన్సూరెన్స్ సంతకం పెట్టాలి మళ్ళీ మీకు పదిహేను రోజులు టైం ఇస్తారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ పదిహేను రోజుల్లో మీకు ఏజెంట్ చెప్పినవి ఉన్నాయా లేదా అని ఆ పాలసీ కాపీ మీరు తీసుకొని మీరు చదివి తర్వాతే మీరు మీకు మీరు పాలసీ డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు అలా కాకుండా హాస్పిటల్లో ఇన్సూరెన్స్ హెల్త్ పాలసీలు తీసుకుంటారు ఆ హెల్త్ పాలసీలో కొన్ని కొన్ని హెల్త్ డిసీజెస్ పాలసీ ఉంటారు కానీ మీరు ఏం చేస్తారంటే తీసుకునేస్తారు ఇప్పుడు సపోజ్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పాలసీ లేదు అంటారు ఆ విషయం మీరు చదవకుండా తీసేసుకుంటారు ఇన్సూరెన్స్ కంపెనీలు నేనే చేస్తారు సో అలా కాకుండా మీకు ఏది అవసరమో అది చదివి తీసుకుని దానికి సంబంధించిన పాలసీలు తీసుకోవాలి అన్ని పాలసీలన్నీ కరెక్ట్ గా ఉండి మీకు క్లెయిమ్ రాలేదనుకుంటే కోర్టులు మీకు సహాయం చేస్తాయి మీ క్లెయిమ్లు మీరు తీసుకోవడానికి ఈవెన్ డెత్ పాలసీ అయినా మీకు ఇన్సూరెన్స్ మోటార్ వెహికల్స్లో పిఎం అయినా ఏవైనా మీకు ఈ ఇన్సూరెన్స్ కోర్టులో సహాయం చేస్తాయి ఇప్పుడు కొత్తగా డిజిటల్ పాలసీ అనేది గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే ఒక కొందాక చెప్పండి ఒక రూపాయి దగ్గర నుంచి వంద కోట్ల వరకు మనం మీకు ఏ ఏది కొన్నా మనం వేసుకోవచ్చు కానీ దానికి కొన్ని డిస్ట్రిక్ట్ ఫోరాలే డిస్ట్రిక్ట్ ఫారంలో కొన్ని వేసుకోవాలి కొంచెం ఎక్కువ పెరిగితే స్టేట్ కమిషన్ వేసుకోవాలి తర్వాత నేషనల్ కమిషన్ వేసుకోవాలి ఆ ఒక్కరు ఢిల్లీ దాకా పోయి కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం ఇప్పుడు కొత్తగా కంపల్సరీ చేస్తున్నారు ఈ జాగృతి అనే పోర్టల్ ని ప్రవేశపెట్టారు ఈ పోర్టల్ లో మీరు ఎట్లాగైతే ఇప్పుడు పంచాయతీ పనులు అవన్నీ ఫోన్ లో వచ్చే మీరు పే చేసేస్తున్నారో కరెంట్ బిల్లు ఎలాగైతే ఫోన్ లో పే చేసేస్తున్నారో అలాగే ఈ జాగృతి పోర్టల్లో మీరు దాన్ని రిజిస్టర్ చేస్తే మీకు నేషనల్ హెల్ప్ లైన్ ఉంటుంది కన్సూమర్స్ నేషనల్ హెల్ప్ లైన్ దాంట్లో మీకు సజెషన్స్ ఇస్తారు లేదనుకుంటే మీరు అప్రోపరియేట్ కోర్టుకి త్రూ ఆన్లైన్ అప్లై చేయవచ్చు దాన్ని అప్లై చేసేటప్పుడు మీరు కొన్న బిల్లులు మీరు వారి సేవలకు సంబంధించిన రసీదులు అవన్నీ కూడా మీరు అప్లై చేయాలి అవి ఏమి లేకుండా మీ దగ్గర మీరు చెప్పే మాటలు మీరు సాక్ష్యం పెట్టుకుని మాత్రమే వెళ్ళాలి అప్పుడు మా ముఖ్యంగా వైజీలు వాళ్ళ సర్వీసెస్లో వాళ్ళ విధుల్లో కానీ వాళ్ళ సర్జరీ చేసేటప్పుడు కానీ ఏ దాంట్లో కూడా మీద చూపించినా కూడా వినియోగదారులు వాళ్ళ మీద కేసు పనిచేయచ్చు అలాగే మెడికల్ స్టోర్స్ లో కూడా మందులు మ్యానుఫాక్చర్ డేటు ఎక్స్పైరీ డేటు ఇవన్నీ కూడా చూసుకోవాలి అందరూ వీటన్నిటి మీద కూడా అవగాహన పెంచుకోవాలని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు శుభమస్తు షాపింగ్ మాల్ లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ రెండు కార్లు ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతి రోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్ రెండు పండగలకు రెండు నిస్సాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం మేమింతే తగ్గించే అముతాం వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు రూపాయలు ప్యాటర్న్ సింథటిక్ సారీ నూట రెండు డబల్ కార్డ్ బెడ్ షీట్స్